హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మార్నింగ్ కర్రీ అయితే ఆనపకాయ పులుసు, ఎగ్ పొడువు అండి. ఎగ్ పొడువు అనేసరికి, పొరుటు అనేసరికి రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు కదా. అలాగే మా ఇంట్లో ఎలా చేసుకుంటానో అన్నది ఇప్పుడు మీ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మాకు మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. మామూలుగా అన్నం అయితే పెట్టేసుకున్నాను, చెప్తున్నాను కదండి. అన్నం కుక్కర్లో పెట్టేసుకుని ఆనపకాయ కూడా పెట్టేసుకున్నాను. అందులో వాటర్ అయితే కొంచెం వెచ్చబెట్టడానికి అలా దాని మీద పెట్టుకుంటామని చెప్పి ఇంతకుముందే షేర్ చేశాను కదా. పాలైతే వచ్చాయి. మామూలుగా అన్ని కుక్కర్లు అన్నీ తీసుకుని పెట్టుకున్నానండి. ప్యాన్లు అయ్యను ఎగ్ పొడిని చేసుకోవడానికి ఆనపకాయ పులుసు రెండు ఒకేసారి ఇప్పుడు చేసి చూపిస్తానండి. ఆనపకాయ పులుసు అనేసరికి ఆల్రెడీ చిన్న ముక్క పెట్టేసుకున్నానండి కోసుకుని. చాలా పెద్ద ఆనపకాయే వచ్చింది. ఈ ముక్క కోసుకుని ఫ్రిడ్జ్లో ఇంకా సగం ముక్క అయితే పెట్టేసుకున్నాను, రేపు దేనికైనా చేసుకోవచ్చు అని. ఇలా కూడా మనం ఒకేసారి పెద్దది కొనుక్కుని ఇలా చేసుకున్నా కూడా మనకు బాగుంటుంది. ఎందుకంటే విడి ముక్కలు మనకి బయట డస్ట్ అది ఉంటుంది కదా, కొంచెం సరిపోయినట్టు మనం కోసుకుని మిగతాది పెట్టేసుకోవచ్చు. పులుసుకి నేను ఆల్రెడీ ఆనియన్ పేస్ట్లు అవి మేము పెట్టుకుంటాము, ఇంతకుముందే ఏ కర్రీకైనా వాడుకుంటామని చెప్పి ఇంతకుముందు కాజు కర్రీలో షేర్ చేశాను కదండి. అలాగే కొంచెం ఆనియన్ పేస్ట్ ఉండిపోతే దానికి పులుసుకి ఎలా వాడుకోవాలి, పులుసు మేము దీంతో ఎలా తయారు చేసుకుంటాం అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను, పదండి. ఇదిగోండి, పులుసుకైతే చింతపండు బెల్లం అయితే నానపెట్టుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసుకుని ఈ లోపల మనకు అన్ని పనులు అయ్యే లోపల ఇదైతే నానిపోతుంది కదా, అందుకు ముందే నానపెట్టేసుకుంటున్నాను. ఇలా నేను తీసుకుంటున్న క్వాంటిటీకి ఈ మాత్రం చింతపండు బెల్లం వేసుకున్నానండి. ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకుంటున్నాను. ఎగ్ అయితే ఒక 4 ఎగ్గులతో చేద్దామని చెప్పి ఈ ప్యాన్ అయితే పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ ఆనపకాయ ముక్కలు నాకు కుక్కర్లో అన్నంతో పాటు ఉడికిపోయండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఇక్కడ ఎగ్ పోవడం అయితే రెండు ఒకేసారి చేసుకుందామని చెప్పి ఒక పక్క కుక్కర్లో నాకు ఆనపకాయలు ఉడికిపోయి ఇందులో ఎగ్ కూడా వేసేసుకుంటున్నాను ఒక్కొక్కటిను. నేనైతే ఒక 4 ఎగ్గులతో అయితే పొడిని చేసుకుందాం అనుకుంటున్నాను. నార్మల్గా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలతో పాటు నేను ఏదేది వేసి ఎలా చేస్తున్నాను, మెథడ్ ఎలా చేస్తున్నాను అన్నది మీకు ఇందులో షేర్ చేస్తున్నాను. ముందైతే ఎగ్ పొడి అనేసరికి మామూలుగా మనం విడిగా కలుపుకుంటాం, ఒక బౌల్లో గిలక కొట్టుకుంటాము, అలా తాలింపు వేసుకుంటాం కదా. అలా కాకుండా ముందే ఎగ్ పోవడానికి తగ్గట్టు ముందు ఎగ్ ఉడకపెట్టుకోవడం ప్రాసెస్ అయితే నేను చేసి చూపిస్తున్నాను. నార్మల్గా మనం ఎన్ని ఎగ్గులు అయితే తీసుకుందాం అనుకుంటున్నామో పోవడానికి, అంటే మనకు పొరుటుకి, అంటే కొంచెం ఇది గ్రేవీ అని చెప్పడానికి లేదండి, ఎందుకంటే ఇది మామూలుగా డ్రైగానే ఉంటుంది. కాబట్టి ఎన్ని తీసుకుందాం అనుకుంటున్నవి ముందైతే మనం ఒక్కొక్కటి ఇలా ప్యాన్లో వేసేసుకుని దాన్ని బాగా మనం కాలినట్టు మనం ఇటు అటు కూడా మనం రెండు పక్కల మనకి ఏగినట్టు చేసుకోవాలండి ఫస్ట్ ఎగ్ అయితే. ఇప్పుడు నేనైతే మొత్తం ఇలాగా ఆయిల్ కొంచెం వేసుకున్నాను కదండి, నాకైతే ఒక పక్క ఇలాగ ఏగిపోతుంది. దీన్ని మనం అలా వదిలేసి మనం ఒక 5 నిమిషాలు పోయాక మనం కలపచ్చండి. మనకి ఎగ్ అది మనకి బాగా ఉడికిందా లేదా చూసుకుంటూ కలుపుకోవచ్చు. ఈలోగా నేను ఇంకో మూకుడైతే అదే ఇంకో ప్యాన్ అయితే పెట్టుకుని పొయ్యి అయితే వెలిగించుకుని ఆ ప్యాన్ కూడా పెట్టేసుకుని పులుసుకి నేను కొంచెం ఆయిల్ వేసుకుని చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది అది కూడా రెండు షేర్ చేస్తానండి. ఇందులో ఎలా చేసుకుంటున్నాను, నేను మార్నింగ్ ఎలా ప్రిపేర్ అవుతున్నాను అన్నది చూపిస్తాను. ఇందులో కొంచెం పులుసుకు తగ్గట్టు ఆయిల్ వేసుకుని కొంచెం మెంతులు వేసుకుంటున్నానండి. ఆనియన్ పేస్ట్ ఉంటే మాకు దేనికైనా ఈజీగా అయిపోతూ ఉంటుంది. మసాలా ఆనియన్ పేస్ట్ అయినా చెప్పుకోవచ్చు, కర్రీ పేస్ట్ అయినా చెప్పుకోవచ్చు. అది ఇలా మెంతులు ఏగగానే మనం ఆనియన్ పేస్ట్ కూడా తీసుకుని దాంట్లో వేగించేసుకోవచ్చండి. శనగలు ఇవాళ బుధవారం కదండి, నానపెట్టుకుని రేపు లక్షవారం పెట్టుకుంటే మన గురుగ్రహం అనుగ్రహం కలగాలంటే శనగలు ఆవుకు పెడితే మంచిది అన్నాను కదా. అలాగే ఇవాళ నానపెట్టేసుకుని ఉంచేసుకున్నాం రేపు పెట్టుకోవడానికి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ అయితే పులుసుకైతే వేగించేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా మనకు 10 నిమిషాల్లో ఏ కర్రీ అయినా సరే, ఏ పులుసు అయినా సరే ఈ ఆనియన్ పేస్ట్ ఉంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఇది ఎవరు కనిపెట్టారో కానీ చేసుకోవడం కొంచెం అప్పటికప్పుడు ఉల్లిపాయలు కోసుకునేది శ్రమ అయినా సరే ఆనియన్ పేస్ట్ ఉంటే అన్నిటికీ ఈజీగా అయిపోతుంది అని అనిపిస్తూ ఉంటుంది. పొద్దున్న లెగ్గానే ఉల్లిపాయలు కోసుకోవడం అవేమీ ఉండదు. కాకపోతే ఎగ్ పోవడం, ఇప్పుడు ఇంకా ఎగ్ ఫ్రైలా చేస్తున్నాను కదా, దానికి నేను కోసుకుని పెట్టుకున్నానండి. ఆల్రెడీ ఒక ఉల్లిపాయ 2 ఉల్లిపాయలు అయితే కోసుకుని పెట్టుకున్నాను. మనం తీసుకున్న ఈ 4కి 2 ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇప్పుడు మనం తిరగేసుకుని అటు ఇటు దీన్ని బాగా మనం కాల్చేసుకోవాలి. అదే మనకి కాలిందా రెండు పక్కల ఏగిందా లేదా మనకు ఎగ్ ఉడకడమే లెక్క. ముందుగా అయితే మనం ఈ ప్రాసెస్ చేసుకున్నాక తర్వాత సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. ఎంతమందికైనా మనం సర్వ్ చేసుకోవచ్చు ఒకేసారి. అంటే ఒక్కొక్క ఆమ్లెట్ మనం వేయకుండా ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు రెండు పక్కల ఇలా నాకు ఉడికిపోతుంది కదండి. ఒక పక్క అయితే ఎగ్ అయితే నేను చేసి పెట్టేసుకున్నాను. ఇంకో పక్క ఆనియన్ పేస్ట్ మనకి ఏగాలండి బాగా. ఆనియన్ పేస్ట్ ఏగితేనే మనకి రుచి బాగుంటుంది. అంటే మనకు అడుక్కి కొంచెం నూనె తేలినట్టు కొంచెం ఉంటూ ఉంటుంది. అందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి మనకి కొంచెం రెడ్డిష్ కలర్ మారి కొంచెం బ్రౌన్ కలర్ అయితే వస్తుంది. అప్పుడు ఆనియన్ పేస్ట్ ఏగిందని మనకి లెక్క. అప్పుడు పులుసు అయితే పెట్టుకున్నాం కదండి, నానపెట్టుకుని ఆనియన్ పేస్ట్ మనకి ఏగిపోయిన వెంటనే పులుసు అందులో వేసేసుకోవాలి. నేను తీసుకున్న బెల్లం పులుసు అన్నీ నీళ్ళు అది ఇలా పిండేసుకుని అందులోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు చాలామందికి చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు కదండి. మార్నింగ్ హడావిడి అనేసరికి ఇంచుమించు అందరికీ ఈ హడావిడే ఇలాగే ఉంటుంది కదండి. కాకపోతే నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుందండి, బ్రేక్ఫాస్ట్ టిఫిన్ ఏదైనా మార్నింగ్ పెట్టుకుంటే ఇలా ఉండదు అని అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మాకు అలవాటు అయిపోయిందండి, మార్నింగ్ భోజనం తిన్నాకే మాకు ఇంకే పనైనా చేసుకోబుద్ది వేస్తుంది. ఎందుకంటే తిన్నట్టు ఉండదండి, టిఫిన్ చేసుకున్నా సరే ఏదో పని అయినట్టు ఉండదు. ఇప్పుడు నేను తీసుకున్న ఈ బెల్లం ఇది అన్నీ కూడాను ఇలాగా నేను చింతపండు పులుసు అన్నీ కూడా ఇంకేసేసుకుంటున్నాను. ఆనియన్ పేస్ట్ ఏగిపోయాక ఆల్రెడీ చెప్పాను కదా, ఆనపకాయ కూడా ఉడికిపోయిందండి, కుక్కర్లో ఉంది. ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా మనం అడుగున మనకి ఏగిన పేస్టు ఇది అన్నీ కూడా ఇలా కలిపేసుకొని ఆ ఉన్న నీళ్లు ఆనపకాయతో పాటు నేను వేసేసుకుంటున్నాను.
ఇందులో కొంచెం మనం పసుపు వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. ఈ టైంలో మనం అన్నీ చూసుకుని కలుపుకోవాలండి. ఈ టైంలోనే మనం వేసుకోవాలి. మనం వేసుకున్న చింతపండు నీళ్ళకి తగ్గట్టు ఉప్పు, పసుపు ఇప్పుడు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఏమోనండి, ఎప్పటి నుంచో భోజనాలు అలవాటు కదా, చెన్నైలో ఉన్నప్పటి నుంచి కూడా భోజనమే అలవాటు. ఇక్కడ మా అత్తగారు ఇంటికి వచ్చాక కూడా ఫస్ట్లో మేము టిఫిన్లు చేసుకున్నా సరే నన్ను చూసి ఏంటో ఆవిడ పొద్దున్నే భోజనాలు పెట్టేసుకుందామని అన్న వెంటనే మేము చాలా రోజులు అయిందండి ఇలా మారిపోయి. పొద్దున్నే భోజనం అయిపోతే మాకు పని అయిపోతుందని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం ఏదైనా లైట్గా కొంచెం రిలాక్స్ అయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చు అని అనిపిస్తూ ఉంటుంది. మరి మీకేమనిపిస్తుంది, మార్నింగ్ భోజనం బెటరా టిఫిన్ బెటరా అన్నది నాకు కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో పక్క ఎగ్ కూడా ఉడికిపోతుంది కదండి. ఇది ఉడికాక మనం ఏం చేయాలి, ఎలా చేయాలన్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనం స్మాల్ స్మాల్ ఇలాగా పెద్ద పెద్దవే కొంచెం ఇలా మనం కట్ చేసేసుకోవాలి. ఇలా ఉడుకుతున్న టైంలో మనం ఇలా పీసెస్ పీసెస్గా మనం కట్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకుంటున్నాను. దీనికి తాలింపు వేసుకోవాలి కదా. నార్మల్గా ఎగ్ పొడి అంటే వేరేలా చేసుకుంటామండి, ఇలా కాకుండా. ఇప్పుడు అలా కాకుండా ఇది ఇంకో పద్ధతిగా ఇంకో ఇదిగా మనకి ఎగ్ ఫుల్గా మనకు ఉడికి దాని టేస్ట్ మనకి బాగా ఏగినట్టు, తర్వాత ఫ్రై అయినట్టు మనకి తాలింపులో ఇది అది ఒకటే ప్రాసెస్. కాకపోతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు సేమ్ ప్రాసెస్ అయినా సరే వేరే పద్ధతిగా ఇది చేసుకుని ముందు ఎగ్ ఉడకపెట్టుకోవడం ఇది కొత్త పద్ధతి అని అనిపించి అది మీకు షేర్ చేస్తున్నాను. మీలో ఎవరు ఇలా చేసుకుంటారు అన్నది నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసుకుని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు నేను ఆల్రెడీ కోసుకుని పెట్టుకున్నాను కదా, అవైతే మనం ఇలా వేగించేసుకుంటున్నాను. నేను అన్నాను కదా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే వేస్తానని చెప్పి పొటాటో వేస్తున్నానండి. ఇందులో పొటాటో దేనికి అనుకుంటున్నారా? ఏం లేదంటే జస్ట్ కొంచెం మారినట్టు మనకి టేస్ట్ బాగుంటుంది అని ఇలాగా నేను కొంచెం కూరలాగా వేసుకుంటున్నాను. ఇది వేరే టేస్ట్ వస్తూ ఉంటుంది. నార్మల్గా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని మనం కారం వేసుకుని చేసేసుకుంటూ ఉంటాం కదా. ఇందులోనే పన్నీర్ కూడా వేసుకోవచ్చండి వేసుకుంటే. కాకపోతే పన్నీర్ అవైలబుల్గా లేదని చెప్పి నార్మల్గా ఒక పొటాటో ఉంటే ఇలా నేను గ్రేట్ చేసుకుని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఉల్లిపాయలని కూడా మాకు బాగా మనం వేగించేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు పొటాటో ఇలా పచ్చిమిరపకాయలు కొంచెం ఏగిపోతుంటే కొంచెం కరివేపాకు కూడా ఇందులో వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, కాకపోతే నా దగ్గర అవైలబుల్గా లేదు. నా ఇంట్లో ఉన్న వస్తువులతో నేను ఎలా చేసుకుంటున్నాను అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు మనం వేసుకున్న పొటాటో అన్నీ కూడా మనం వేసేసుకుని కొంచెం ఉప్పు పసుపు ఈ టైంలో వేసుకోవాలి. మనకు కావలసినంత ఉప్పు ఇప్పుడు ఇందులోనే కలిపేసుకోవచ్చండి. నేనైతే ముందు ఎగ్ కాల్చినప్పుడు కానీ ఏమీ వేయలేదు, చూసారు కదా. ఇప్పుడే ఈ తాలింపులోనే వేస్తున్నాను. ఇందులో మనం నీళ్లు ఇది ఏమి వేయకుండా నార్మల్గా ఎగ్ ఫ్రై అంటే మనకు కాంబినేషన్గా పులుసు కాంబినేషన్గా ఫ్రైలు ఎలా తింటామో ఇది కూడా ఇంచుమించు నేను అలాగే చేసుకుంటున్నాను. ఇప్పుడు పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం మనం వేగించేసుకోవాలండి. బాగా ఏగడమే మనకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఈ దుంప అన్నీ కూడాను మనం వేపుకోవడంలోనే మనకి టేస్ట్ బాగా వస్తుందండి.
ఇంక ఇప్పుడు వేపేసుకుంటున్నాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తాను. ఆల్రెడీ మనం ఎగ్ ఉడకపెట్టేసుకున్నాం. ఇదైతే తాలింపు వేగిపోతుంది. ఇందులో కావాలంటే మనం గరం మసాలా అయినా వేసుకోవచ్చండి. కాకపోతే ఉన్న కారంతోనూ ఇప్పుడు దీంతోనూ నేను ఇలా చేసేసుకుంటున్నాను. ఇదిగోండి కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో కూడా మనం చేసుకోవచ్చు. ఇంకోసారి ఎగ్ పొడిని చేసుకున్నప్పుడు అలా నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు నార్మల్గా నేను పులుసు కాంబినేషన్కి ఎలా చేసుకుంటున్నాం అన్నది ఇప్పుడు చూపిస్తున్నాను. పులుసు మనకు దగ్గర పడ్డాక మనం ఇలా దగ్గర పడ్డం కోసం ఇలా పిండి ఇది కలుపుకుంటూ ఉంటామండి. ఇలా మరుగుతున్న దాంట్లో మనం వరిపిండి వేసుకుని ఇలా కలుపుకుని దాని కన్సిస్టెన్సీ దగ్గరికి రావడానికి ఇలా వేసుకుంటూ ఉంటాము. ఫుల్గా ఫైనల్ టచ్ అని చెప్పాలంటే ఇదేనండి. మనకి ఎంత మనం వేసుకున్నా సరే, నీళ్ళు పులుసు అది వేసుకున్నా సరే ఆనపకాయ పులుసు దగ్గర పడడానికి మనం అది వేసుకుంటే బాగుంటుంది. కన్సిస్టెన్సీ మనకి థిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఎగ్ పొడంలో లైట్గా కారం వేసుకోవచ్చు. మనం వేసుకొని మనం ఇటు అటు మనం కారం మళ్ళీ బాగా ఫ్రై అయినంత వరకు మనం కలిపేసుకోవడమే. ఆల్రెడీ మనం ఎగ్ అయితే మనం తీసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఈ కారం వేగిపోవడమే మనం యాడ్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు 10 నిమిషాల్లో మనకి ఇది అయిపోతుందండి. మనకు అన్నీ రెడీగా మనం పెట్టేసుకుంటే మనకి ఎన్ని ఎగ్గులు కావాలంటే అన్ని ఎగ్గులు చేసుకోవడానికి మనం ముందే సిద్ధం చేసుకుంటే ఒక ఎగ్గుకి ఒక ఉల్లిపాయ లెక్క మనం వేసుకున్నా సరే, 2 ఎగ్గులకి ఒక ఉల్లిపాయ వేసుకున్నా సరిపోతుంది. అంటే ఎక్కువ తక్కువ ఇష్టపడి ఉల్లిపాయలు ఎక్కువ కావాలి, గ్రేవీ ఎక్కువ పొడుంలా కావాలి అన్నవాళ్ళు అలా చేసుకోవచ్చు. లేకపోతే 2 ఎగ్గులకి ఒక ఉల్లిపాయ అయినా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆ మొత్తం యాడ్ చేసేసుకున్నాను. నేను తీసుకుని పెట్టుకున్న ఎగ్ పొడి అంతా ఇలా తీసేసుకొని ఆ మసాలా దానికి పట్టేటట్టు, అంటే ఉల్లిపాయ మనం కారం అన్నీ వేసుకుని ఉంచుకున్నాం కదా, దానికి ఇలా మనకు పట్టేటట్టు మనం వేపేసుకుని మనం కలిపేసుకోవాలి మొత్తం ఇలాగా. అప్పుడు మనకి ఎలా తింటున్నా సరే మనకు పచ్చివాసన కానీ మనకి టేస్ట్ లేకపోవడం కానీ మనకు ఉండదు. మనం వేసుకున్న ఈ ఉల్లిపాయ, కారం, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా మనకి ఎగ్గుకి పట్టి మనకి అది టేస్ట్ దానికి నెక్స్ట్ లెవెలే చెప్పొచ్చండి. వేడి అన్నంలో మనం తింటే సూపరో సూపర్ అండి నిజంగాను. నాకైతే పులుసు కాంబినేషన్లో ఇది చేసుకోవాలనిపించి ఇది నేను షేర్ చేస్తున్నాను. మీరు కూడా పులుసుకి ఇది ట్రై చేయండి. ఇప్పుడైతే నాకు అయిపోయింది. 10 నిమిషాలు పులుసు ఎగ్ పొడి అయితే నేను చేసి చూపించాను కదా. ఇలాగ మీరు డెఫినెట్గా ట్రై చేసుకుని కమెంట్ సెక్షన్లో నాకు మెన్షన్ చేసి చెప్పండి. మాకు మార్నింగ్ రొటీన్ ఎలా జరిగింది అన్నది ఇందులో షేర్ చేశాను. ఈ వ్లాగ్ ఎలా ఉన్నది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు డెఫినెట్గా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే నేను అన్నం పెట్టుకుని తినేస్తున్నానండి. ఇంకా ఎగ్ పొడి అన్నాను కదా, దాంతోనే ఇప్పుడు మీకు తిని చూపిస్తాను. నేను పులుసు కాంబినేషన్లో ఇది బాగుంటుందని చెప్పాను కదా, వేడి అన్నంలో కూడా బాగుంటుందండి. నెయ్యి వేసుకుని దీన్ని ట్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఎగ్ పొడి అయితే నెయ్యబోలో ఫస్ట్ నెయ్యాబోలో అయితే నేను దీన్నే ట్రై చేసి మీకు చూపిస్తున్నాను.
1 స్పూన్ నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో మనం అప్పటికప్పుడు మనం తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో, నెక్స్ట్ లెవెల్ అండి నిజంగానే. ఇప్పుడైతే నాకు అంతా అయిపోయింది, వంట పని అంతా అయిపోయింది. ఇంకా భోజనాలు అయితే కానిచ్చేసుకుంటున్నాము. ఇదిగోండి, మనం ఇలా పెద్ద ముక్క ఇలా తీసుకుని చూస్తాం, అలా ఒకేసారి ఇలా పెట్టుకుని తింటే మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. డెఫినెట్గా మీరు ట్రై చేసుకుని నాకు కమెంట్ సెక్షన్లో ఎలా ఉన్నదని మెన్షన్ చేయండి. అండ్ లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ లైక్ నాకు ఫర్దర్ వీడియోస్ రీచ్ అవ్వడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చూసారు కదండి వీడియోలో ఎలా ఎగ్ పొడవు పులుసు ఎలా తయారు చేశానో. నాకైతే వంట అయిపోయింది, పాలు కాగిపోయి శనగలు అయితే నానబెట్టేసుకుంటే రేపు కూడా ఆవుకి ఏదైనా శనగలు పెడితే మంచిది అని అనుకుంటూ ఉంటాం కదా. నిజంగా సూపర్గా ఉందండి కర్రీ మాత్రం. డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు మెన్షన్ చేసి చెప్పండి. అంతేనండి వాటి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. వడియాలు ఎండబెట్టాను కదండి, ఎండ వచ్చిందా లేదా చూసుకుంటున్నాను. బయట అయితే ఎండబెట్టేద్దాం అనుకుంటున్నానండి, అందుకనే ఇలా బయటకు వచ్చి చూస్తున్నాను
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.